మండలం చిన్న నారాయణపురం గ్రామంలో స్వయంభుగా శంభులింగేశ్వర స్వామి ఈ మధ్య కాలంలో నిలవడం జరిగింది. రెండు సంవత్సరాల క్రితం జరగ- నిలవడం జరిగింది. ఆ క్రమంలో అక్కడ ఉండే మోహన్ రెడ్డి, వేముల సత్తయ్య గౌడ్ అనే రైతులు నాకు తెలియపరచడం జరిగింది. ఎందుకంటే అక్కడ దేవుడు నిల్చుండు, ఒకసారి మీరు రారండి అని చెప్తే నేను వెళ్ళ- వెళ్ళడం జరిగింది. ఆ క్రమంలో నేను దేవుని సేవ చేస్తుంటూ ఒక రెండు నెలల తర్వాత ఈ గోమాతను సాదుకోవాలనే ఉద్దేశంతో నేను అనుకున్నాను. నేను మోహన్ రెడ్డి అనే రైతు బావి దగ్గర నుంచి అటు ఇటు పోతుండగా ఈ గోమాతని నాకు చిన్న చిన్న దూడ ఇది, ఇది నాకు ఇస్తే బాగుండు, నేను సాదుకుంటా అనే ఉద్దేశంతో నేను నా మనసులో అనుకున్నాను. అనుకున్న గంట వ్యవధిలోనే ఈ మోహన్ రెడ్డి అనే రైతు నేను ఆవు దూడను సాదుకుంటావా సైదాచారి అని నన్ను అడిగింది. అసలు నేను కొద్దిసేపు షాక్ అయినా, నన్ను అడుగుతుంది ఏంది, నేను అనుకున్న మాట నిజమే, నేను అడగటం ఏందని కొద్దిసేపు ఆశ్చర్యపడ్డాను. సాదుకుంటా అనుకున్నాను, తెచ్చినాను, సాదుకోవడం జరుగుతుంది. దీన్ని సాధిన దీన్ని సాధిన నుండి నాకు మంచిగా అనిపిస్తుంది. దీని పేరు గౌరీ అని పెట్టడం జరిగింది. నేను సాదుకుంటూ నేను పోతుంటే ఇప్పటికి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు వచ్చింది. నేను ఎప్పుడు నాకు చాలా నేను ఎప్పుడు దండం పెట్టుకుని బయటికి వెళ్ళినా కానీ గోమాతకి నాకు ఆశీర్వాదం తీసుకొని పోతే నాకు చాలా మేలు జరుగుతుంది, చాలా మంచిగా అనిపిస్తుంది. నాకు పౌరోహిత్యం కూడా నాకు రాని క్రమంలో మా గురువు గారు అనంతాచార్యులు అని మా గురువుగారు నాకు విద్య నేర్పి నాకు చాలా విద్యాబోధలు చెప్పేసి నన్ను చాలా గొప్పవాడిని చేశాడు. గోమాత స్ఫూర్తి నాకు చాలా ఆనందం ఉంది. ఈ గోమాతను నేను తలుచుకున్నప్పుడల్లా నాకు మంచి జరుగుతూనే ఉంది. మా ఇంట్లో అందరూ కూడా ప్రతి ఒక్కరు, మా పిల్లలు, మా భార్య, మా తమ్ముడు, మా అమ్మ అందరూ సేవ చేస్తాం. అందరూ కూడా చాలా గొప్పగా చదువుకుంటాం. మా చిన్న పిల్లల కంటే, మా బిడ్డ కొడుకు కంటే కూడా నేను చాలా ప్రేమ చూసుకుంటాం. దీనికి అన్ని అవకాశాలు అన్ని చూసుకుంటాము కాబట్టి ఇదే జై గో.